హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. Vijayawada Prasadampadu Vikas స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. ఇది హోలీ సందర్భంగా వీడియో అండి. హోలీ టాప్స్ అండి ఇవి. ఇది లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది వైట్ మీద ఇలా ప్రింట్ వస్తుంది. హోలీ సందర్భంగా ఈ టాప్స్ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. ఇలా డిజైన్ ఉంటుందండి. ప్రింట్ స్పెషల్గా వేయించడం జరిగింది. ఇది హోలీ సందర్భంగా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఈ టాప్స్ వైట్ వస్తాయండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. హోలీ సందర్భంగా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. వైట్ మీద ఇలా ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. ఇది కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. ఇది అమెరికన్ క్రేప్ వస్తాయండి. ఇది కూడా టాపు ఎస్ సైజ్ మాత్రమే ఉన్నాయండి. దీనిలో ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎస్ సైజ్ మాత్రమే ఉన్నాయండి. ఇవి టాప్ అండి. అమెరికన్ క్రేప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. వీటిలో కలర్స్ అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవి కూడా టాప్ అంబ్రెల్లా కట్ వస్తుందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా షో బటన్స్ వస్తాయండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చూద్దామండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది ఫ్రాక్ మోడల్లో కూడా ఉంటుందండి. షార్ట్ లెంత్ వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఈ స్లీవ్లెస్ టాప్ మీద కోట్ టైప్ వస్తుందండి. ఇలా కోట్ ఉంటుంది. కింద ఇలా వచ్చి పెట్టి కోట్ లాగా ఉంటుందండి. టాప్ లాగా ఉంటుంది. స్లీవ్లెస్ ఇలా కోట్ వస్తుందండి. ఈ టూ పీస్ కలిపి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. టూ పీస్ కలిపి రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఇలా కోట్ టైప్ వస్తుందండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ చూద్దామండి. టూ పీస్ వచ్చి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా కోట్ వస్తుంది. ఇలా టాప్ వస్తుందండి. స్లీవ్లెస్ వస్తుంది. స్లీవ్లెస్ టాప్ మీద ఇలా కోట్ వస్తుందండి. టూ పీస్ సెట్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి.
దీంట్లో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇలా టా కోట్ వస్తుందండి, టాప్ వస్తుంది. టూ పీస్ కూడా కలిపి రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఇలా టాపు పైన కోట్ వస్తుందండి. హ్యాండ్ హ్యాండ్ స్లీవ్లెస్ టాప్ వస్తుంది. ఇలా పైన కోట్ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఓన్లీ టాప్ వరకేనండి. కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. సమ్మర్ స్పెషల్ అండి. కాటన్ మెటీరియల్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. మనకి ఏ సైజు కావాలంటే అది వాట్సాప్ చేయండి. ఫోటో పెట్టి మీరు సైజ్ చెప్తే కనుక ఉంది లేని చూసి చెప్తామండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. కాటన్ వస్తుందండి. వీటిలో మన దగ్గర ఉన్న కలర్స్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్గా ఉంటుందండి. మీరు ఫోటో పెట్టంగానే చూసి ఉంది లేని చెప్తామండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ వరకే వస్తుందండి. ఓన్లీ సింగిల్ ఫ్రాక్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ అండి. వీటిలో సైజులు తక్కువగా ఉన్నాయండి. మన దగ్గర అవైలబుల్గా చాలా తక్కువగా ఉన్నాయి సైజులు. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వాట్సాప్లో పెడితే కనుక ఉంది లేదు చెప్తామండి. ఇవన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఓన్లీ ఫ్రాక్ వరకే వస్తుందండి. దుప్పటా ఉండదు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. లాంగ్ ఫ్రాక్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది థౌసండ్ రూపీస్ అబౌవ్ ఉంటాయి బయట అయితే. మన దగ్గర ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. లాంగ్ ఫ్రాక్ అండి. ఇది కూడా ఇలా ఫ్రంట్ డిజైన్ వస్తుందండి. వర్క్ లాగా, మగ్గం వర్క్ లాగా ఉంటుంది. ఆల్ ఓవర్ కింద ప్లెయిన్ వస్తుందండి. ఇలా నెక్ దగ్గర డిఫరెంట్ గా ఉంటుంది. ఎక్స్ టైప్ లో ఉంటుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. టాప్ వరకే వస్తుందండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. ఇవి లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్రాక్ అండి. ఇవి కూడా జాకెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ అబవ్ ఉంటాయండి. థౌసండ్ రూపీస్ దాకా ఉంటాయి. మన దగ్గర only offer price three hundred rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్స్ మాత్రమే ఉన్నాయండి. ఎవరు ముందు వాట్సాప్ చేస్తే వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా బాగుంటాయండి. ఈ కాటన్ అండి. టాప్ అండ్ బాటమ్ వస్తాయండి. టూ పీస్ సెట్ వస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఎస్ సైజ్ అండి ఇది. ఈ సింగిల్ కలర్, సింగిల్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి కూడా మన దగ్గర చాలా స్టాక్ తక్కువ ఉందండి. ఈ టూ పీసెస్ ఉన్నాయండి. వీడియోలో చూపిస్తున్నాము. ఎస్ సైజ్ వస్తుందండి. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
ఇది ఎల్ సైజ్ వస్తుంది. వెల్లో వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ ఉందండి. ఈ త్రీ పీసెస్ ఉన్నాయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. టూ పీస్ అండి, సెట్ అండి. ఇది two piece set, pure cotton వస్తుందండి. ఇలా మగ్గం వర్క్ లాగా వస్తుంది. ప్రింటెడ్ కూడా వస్తుందండి. Back side, front two side కూడా ఉంటుంది. హ్యాండ్స్ కూడా వర్క్ ఉంటుందండి. చాలా హెవీ వర్క్ ఉంటుంది. ఇలా టాప్ కూడా బాటానికి కూడా టూ సైడ్ కూడా డిజైన్ ఉంటుంది. ప్లెయిన్ వస్తుందండి. ఇక్కడ కాళ్ళ దగ్గర డిజైన్ వస్తుంది. Two piece set only three fifty rupees మాత్రమేనండి. ఈ త్రీ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి మన దగ్గర. ఇది పైజమా లాంచ్ అండి. కొత్త పైజమా కూడా అంటారు. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. టూ పీస్ కలిపి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, కొత్త పైజమా చాలా నీట్ గా ఉంటుందండి. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి డిజైన్ వస్తుంది. ఇలా షో బటన్స్ వస్తాయండి. ఇలా పైజమా వస్తుంది. పైజమా లాంచి టూ పీస్ సెట్ వచ్చి ఓన్లీ నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇవి కూడా. ఇదిగోండి చూడండి, ఫ్రంట్ ఎలా డిజైన్ చక్కగా ఉంటుందండి. వాళ్ళ మనం మెటీరియల్ కొనాలన్న ఒక క్లాత్ కూడా రాదండి. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిన పైజమా లాంచి only two piece four hundred rupees మాత్రమేనండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. ఇవి కూడా ఒక టెన్ పీసెస్ దాకే ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. పైజమా లాంచి వస్తుంది. పార్టీ వేర్ ఫంక్షన్లకు చాలా బాగుంటాయండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవి హుడ్డీస్ అండి. బ్రాండెడ్ వస్తుందండి. ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. పార్టీ వేర్లకు కూడా ఇప్పుడు బాగా వేసుకుంటున్నారండి. లేటెస్ట్ ఫ్యాషన్గా ఉంది హుడ్డీ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బ్యాక్ ఇలా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో ఉన్న అవైలబుల్ కలర్స్ అండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వాట్సాప్లో పెట్టండి. ఉంటే కనుక అవన్నీ కొరియర్ చేస్తామండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇవి కూడా. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి వీడియోలో చూపించిన కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. హుడ్డీస్ అండి. ఇది స్వెట్ షర్ట్ వస్తుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. వైట్ బ్లాక్ ఉన్నాయండి. ఇవి కూడా చాలా స్టిచబుల్గా ఉంటుంది. స్టిచబుల్గా ఉంటుందండి ఇది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. White black two colours అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి రెడీమేడ్ బ్లౌజెస్ వస్తాయండి. సీవ్లెస్ వస్తాయి. సీవ్లెస్లో లోపల హ్యాండ్స్ కూడా ఉంటాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ అండి. వాళ్ళ క్లాత్ కొనాలంటేనే one fifty two hundred rupees అవుతుంది. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిన blouse only two hundred rupees అండి. ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ అయిపో అమ్మేమండి. ఇప్పుడు స్టాక్ కొంచెమే ఉందండి, అందుకనే టూ హండ్రెడ్ రూపీసేనండి. ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. రెడీమేడ్ బ్లౌజెస్ అండి, స్లీవ్లెస్ వస్తాయి. లోపల ఒక్కోదానికి హ్యాండ్స్ ఉంటాయండి, ఒక్కోదానికి ఉండవు. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే ఉంది లేని హ్యాండ్స్ చెప్తామండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఇవాళ బ్లౌజ్ కుట్టియాలంటేనే ఆరు వందలు ఏడు వందలు తీసుకుంటున్నారు. ఇలా మగ్గం వర్క్ వచ్చినవి కూడా మనం ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బ్యాక్ ఇలా వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. వాళ్ళు స్టిచ్చింగ్ చేయాలన్నా కానీ ఐదు వందల రూపాయలు తీసుకుంటారండి ఇలా బ్లౌజ్ కుట్టాలంటే. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది హాఫ్ శారీ మీద కూడా బాగుంటుందండి. కోట్ టైప్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్లీవ్లెస్ బ్లౌజులు అండి. ఇవి కూడా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మనకి క్లాత్ పీస్ కూడా రాదండి. అలాంటిది స్టిచ్చింగ్ చేసిన మగ్గం వర్క్ లాగా ఉండే blouses only two hundred rupees మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. ఇక్కడ వరకు కూడా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవి హెవీ వర్క్ వస్తుందండి. ఇలా స్టోన్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. ఇలా మగ్గం డిజైన్ లాగా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా డిజైన్ హెవీ డిజైన్ వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బ్లాక్ కలర్ ఒక్కటే సింగిల్ కలర్ ఉన్నాయండి మన దగ్గర. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా రెడీమేడ్ బ్లౌజెస్ వస్తాయండి. స్మాల్ సైజ్ వస్తాయి, బాగా చిన్న సైజ్ అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. స్టిచబుల్ లాగా ఉంటుందండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. మెటీరియల్ కాస్ట్ కూడా లేదండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా సైజులు చాలా చిన్నగా వస్తాయి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. వంద రూపాయలు మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఈ చాలా చిన్న సైజ్ అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. వంద రూపాయలు మాత్రమేనండి. ఒక్క పీసు ఖరీదు ఓన్లీ వంద రూపాయలండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజు వంద రూపాయలండి. మనకి క్లాత్ కూడా రాదండి, మెటీరియల్ కూడా రాదు. అలాంటిది స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవి కూడా స్పన్ క్లాత్ వస్తాయండి. బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజెస్ అండి. రబ్బర్ క్లాత్ లాగా ఉంటుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అమ్మామండి మన షాప్లోనే. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ సందర్భంగా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. వంద రూపాయలండి. స్పన్ క్లాత్ వస్తుంది. రబ్బర్ క్లాత్ అని కూడా అంటారండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. హండ్రెడ్ రూపీస్ అండి. ఒక బ్లౌజ్ పీస్ కూడా రాదండి. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నామండి. స్పన్ క్లాత్ అండి, రబ్బర్ క్లాత్. ఓన్లీ వంద రూపాయలు మాత్రమేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి.
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అండి, రబ్బర్ క్లాత్ వస్తుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. ఓన్లీ వంద రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా ప్రింట్ వస్తుంది. ఇది టూ సైడ్ కూడా జరీ అంచులాగా వస్తుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మీటర్ కాస్ట్ వచ్చేసి నూట యాభై రూపాయలండి. ఇవన్నీ కూడా నూట యాభై రూపాయలండి మీటర్ కాస్ట్ వచ్చేసి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ మీటర్ కాస్ట్ నూట యాభై రూపాయలండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ అండి. నూట యాభై రూపాయలు మాత్రమేనండి. మీటర్ కాస్ట్ ఓన్లీ నూట యాభై రూపాయలండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ అవ్వడం జరుగుతుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇలా జూట్ వర్క్ వస్తుంది, హెవీ వర్క్ వస్తుందండి. టూ ఎంఎం సీక్వెన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం ఇలా డిజైన్ ఉంటుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఇలా గోల్డ్ లిప్ డిజైన్ లాగా ఉంటుంది. అక్కడక్కడ బుటా వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. ఓన్లీ మీటర్ కాస్ట్ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా జూట్ వర్క్ వస్తుందండి. కింద హెవీ బార్డర్ వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది చూడండి, హెవీ డిజైన్ ఉంటుందండి. టూ ఎంఎం సీక్వెన్స్ ఉంటుంది. కింద బార్డర్ కూడా హెవీ డిజైన్ ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది వైఫై సీక్వెన్స్ వస్తుందండి. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. మీటర్ కాస్ట్ ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది జిగ్జాగ్ డిజైన్ లాగా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ కానీ టా దేనికైనా బాగుంటుందండి. బ్లౌజులకు కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా త్రీ ఫిఫ్టీ అబవ్ అమ్మామండి మన షాప్లో. ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ తక్కువ ఉందండి. ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా టూ సైడ్ బార్డర్ లాగా ఉంటుందండి. ప్లెయిన్ నెట్ ఉంటుంది, మధ్యలో టూ సైడ్ బార్డర్ వస్తుందండి. ఇది కూడా బ్లౌజులకు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా జూట్ వర్క్ లాగా వస్తుందండి. ఫైవ్ స్టెప్ లాగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా టూ సైడ్ బార్డర్ వస్తుందండి. చిన్న రోజ్ ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. అక్కడక్కడ సీక్వెన్స్ కూడా లైన్ వస్తుందండి. చెక్స్ డిజైన్ లాగా ఉంటుంది. Only metre cost two fifty అండి. దుపటాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా కింద హెవీ బార్డర్ వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ప్లెయిన్ నెట్ మీద కుందన్ వర్క్ లాగా వస్తుందండి, పూస వర్క్ వస్తుంది. Only metre cost one fifty rupees మాత్రమేనండి. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ అండి. మన దగ్గర కాటన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, నెట్ fabrics ఉంటాయి, లైనింగ్లు ఉంటాయి, శాటిన్ ఉంటుందండి. అలాగే two metres one metre bits ఉంటాయండి. Two metres three metres bits అయితే మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, యాభై రూపాయలకే ఉంటుందండి. టూ మీటర్స్ త్రీ మీటర్స్ అలా ఉంటాయండి. దాన్ని కూడా లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా చిన్నపిల్లలకి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ గా ఉంటుందండి. మీటర్ టెన్ రూపీస్ ఈ ముక్కలు కూడా ఉన్నాయండి మన దగ్గర. వీడియో లెంత్ పెరగడం వల్ల ఇది చూపించలేకపోతున్నామండి. ఎవరికైనా కావాలంటే కనుక వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉందండి, వీడియో కాల్ చేయొచ్చు. అలాగే మన దగ్గర అన్ని రకాల fabrics అవైలబుల్ గా ఉంటాయండి. ఇది net fabric only metre cost నూట యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ మీద జిగ్జాగ్ డిజైన్ లాగా వస్తుందండి. బ్లౌజులకు కానీ టాప్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కైనా శాటిన్ వేసుకొని లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ఏబో ఉన్నాయండి మన షాప్లో. ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. జిగ్జాగ్ డిజైన్ వస్తుంది, జిగ్జాగ్ డిజైన్ అండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి మీటర్ కాస్ట్ వచ్చేసి. ఇది కూడా నెట్ మీద ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. జిగ్జాగ్ డిజైన్ ఇది నెక్స్ట్ కలర్ అండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. దీంట్లో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి మన దగ్గర. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. Zigzag design net fabric వస్తుందండి. ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ మీద లిప్ డిజైన్ లాగా ఉంటుంది, చెక్స్ డిజైన్ లాగా ఉంటుందండి. దుప్పటాసుకు కూడా బాగుంటుంది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. గళ్ళు లాగా ఉంటుంది, చెక్స్ డిజైన్ అండి. ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, లీఫ్ డిజైన్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మన దగ్గర వీడియోలో చూపించిన కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి. ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది బిస్కెట్ కలర్ వస్తుందండి, చాలా తక్కువ ఉందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చెక్స్ డిజైన్ ఫ్లవర్ డిజైన్ వస్తాయి. ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది వైట్ అండి, ఓ టూ మీటర్స్ వరకే ఉంటుందండి. ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది శారీస్ కూడా బాగుంటుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి. లిప్ డిజైన్ ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది ఇది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. అది ఫ్లవర్ డిజైన్ వస్తుందండి, ఇది లీఫ్ డిజైన్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కి బాడీ పార్ట్కి వేసుకొని కింద సాటిన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ అండి. టూ కలర్స్ వస్తాయి, షేడ్ వస్తుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది రిబ్బన్ వర్క్ లాగా ఉంటుందండి నెట్ ఫ్యాబ్రిక్ మీద. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ యాభై రూపాయలండి.
ఇది కూడా నెట్టేనండి, స్మూత్ నెట్ అండి. కింద హెవీ బార్డర్ వస్తుంది. ఓన్లీ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా చిన్న బిట్స్ అండి. ఓన్లీ మీటర్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది జూట్ వర్క్ వస్తుందండి. Metre cost only hundred rupees మాత్రమేనండి. జూట్ వర్క్ వస్తుంది. ఇది పెయింట్ డిజైన్ లాగా ఉంటుందండి. గ్లిటర్ వర్క్ వస్తుంది. Only metre cost hundred rupees మాత్రమేనండి. ఈ టూ కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. వీటిలో ఈ టూ కలర్సే అవైలబుల్గా ఉన్నాయి. గ్లిటర్ వర్క్ వస్తుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. జార్జెట్ శారీ అండి, ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. ఇది లెనిన్ కాటన్ శారీస్ అండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. లెనిన్ కాటన్ అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. పార్టీ వేర్ ఫంక్షన్లు కూడా చాలా బాగుంటుందండి. సెవెన్ హండ్రెడ్ అయిపో అమ్మామండి. ఇప్పుడు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి, చాలా బాగుంటుందండి. ఇది పార్టీ వేర్ పట్టు చీర అండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ శారీ అండి. ఆర్గంజా వస్తుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మన దగ్గర శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇది వర్క్ శారీ వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది మగ్గం వర్క్ లాగా ఉంటుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. వర్క్ వస్తుందండి, హెవీ వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎల్లో కలర్ శారీ వస్తుంది. విచిత్ర పట్టు వస్తుందండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ అండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్న శారీస్ ఉంటాయండి. నెట్ fabrics ఉంటాయి, బిట్స్ ఉంటాయండి. One metre two metres bits ఉంటాయండి. ఈ ఓన్లీ ఇంతవరకు మన దగ్గర స్టాక్ ఉందండి. వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి ఇంతటితో వీడియో ఆఫ్ చేస్తున్నామండి. అలాగే మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అందరికీ నమస్తే అండి.